ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంటు ఎన్నికల పోలింగ్ మే 13వ తేదీన జరగగా ఇప్పుడు అందరూ ఎన్నికల ఫలితాలకు దృష్టి పెట్టారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని తెలుగు తమ్ముళ్లు భావిస్తుంటే కాదు, వైసీపీ మరోసారి అధికారంలోకి వస్తుందని వైసీపీ కార్యకర్తలు చెబుతున్నారు. అంతేకాదు, ఏపీ అసెంబ్లీ ఫలితాలు, పార్లమెంటు రిజల్ట్స్ పై బెట్టింగ్లు కూడా చేస్తున్నారు నేతలు. అయితే ఏపీలో గతంలో కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రకటించి లండన్ వెళ్లిపోయారు. దీంతో వైసీపీ క్యాడర్ ఫుల్ జోష్లో ఉంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే బీజేపీ, తెలుగుదేశం అలాగే Janasena కూటమి తాజాగా మరోసారి సర్వే చేయించిందట. ఎన్నికలైన తర్వాత కూడా ఈ సర్వే జరిగిందని సమాచారం. అయితే ఈ సర్వేలో తెలుగుదేశం కూటమికి 130 స్థానాల వరకు వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తేలిందట. కేంద్ర బీజేపీకి సంబంధించిన టీం ఈ సర్వే నిర్వహించిందని సమాచారం. ఇక ఈ సర్వేలో తెలుగుదేశం పార్టీకి 100 నుంచి 110 ఎమ్మెల్యే స్థానాలు వచ్చే ఛాన్స్ ఉందట. అటు Janasena, భారతీయ జనతా పార్టీలకు 18 నుంచి 20 ఎమ్మెల్యేలు దక్కే ఛాన్స్ ఉందని సమాచారం. అంటే ఓవరాల్ గా ఏపీలో తెలుగుదేశం కూటమి 120 నుంచి 130 స్థానాలను కైవసం చేసుకుంటుందట. ఇక పార్లమెంటు విషయానికి వస్తే ఈ పార్లమెంటు ఎన్నికల్లో కూటమికి 15 నుంచి 17 ఎంపీ స్థానాలు దక్కుతాయట. ఇందులో తెలుగుదేశం పార్టీ 10 నుంచి 12 స్థానాలు గెలుచుకోనుందని సమాచారం. ఇందులో బీజేపీ, Janasena పార్టీలకు 5 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందట. తెలుగుదేశం కూటమికి ఓవరాల్ గా 17 ఎంపీ స్థానాలు వస్తాయన్నమాట. ఈ సర్వే రిపోర్టు చూసిన తర్వాత కూటమి సభ్యులు చాలా హ్యాపీగా ఉన్నారట. మరి ఈ సర్వే ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి.